vrushchika rasi సోదర సోదరీమణులారా, ఈ వీడియో మీకు యాదృచ్ఛికంగా కనిపించలేదు. ఇది మీ విధి మిమ్మల్నిక్కడికి తీసుకొచ్చింది. ఈ క్షణం నుంచి మీ జీవితం మలుపు తిరగబోతోంది. ఇంతకాలం ఎందుకు కష్టపడ్డారో, ఎందుకు ఒంటరిగా పోరాడారో, ఎందుకు మీ నిజాయితీకి ప్రతిఫలం రాలేదో ఈ వీడియోలో మీకు స్పష్టంగా అర్థమవుతుంది. మీ ఇంట్లో తిరుగుతున్న ఒక రహస్య శక్తి గురించి ఈరోజు నేను చెప్పబోయేది మీకు షాక్ ఇవ్వవచ్చు. మీకు తెలియకుండానే ఆ శక్తి మీ విధిని మలుస్తోంది, మీ జీవితాన్ని ఒక దిశగా నడిపిస్తోంది. ఈ వీడియోని దయచేసి జనాల మధ్య హడావుడిలో చూడకండి. ఒక నిశ్శబ్దమైన ప్రదేశంలో మనస్సు ప్రశాంతంగా పెట్టుకొని ఒంటరిగా కూర్చొని వినండి. ఎందుకంటే ఇందులో చెప్పే మాటలు మీ గుండె లోతుల్లోకి వెళతాయి, మీ దాచిన బాధలను తాకుతాయి, మీ కన్నీళ్లను కదిలిస్తాయి, మీ లోపల నిద్రపోతున్న అదృష్టాన్ని మెల్లగా మేల్కొలిపేస్తాయి. ఇంకొక అత్యంత ముఖ్యమైన విషయం, ఈ వీడియోలో ఎం అనే అక్షరం ఉన్న ఒక వ్యక్తి పాత్ర గురించి చెబుతాను. ఆ వ్యక్తి ఎవరో తెలుసుకున్న క్షణం నుంచి మీ జీవితం గురించి మీకే ఆశ్చర్యం కలుగుతుంది. ఈ విషయం విన్న తరువాత మీరు పాతలా ఉండలేరు. ఈ వీడియో చూస్తున్న సమయంలో ఏదైనా పవిత్రమైన ప్రదేశంలో లేదా మీకు ఇష్టమైన చోట కూర్చొని మనస్సును పూర్తిగా ఈ మాటలపై పెట్టండి. ఇది సాధారణ వీడియో కాదు, ఇది మీ జీవితానికి సంబంధించిన సందేశం. మీరింకా మా కుటుంబంలో సభ్యులు కాలేదంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ మాకే కాదు, ఈ విలువైన జ్యోతిష్య సమాచారాన్ని ఇంకా చాలామందికి చేరేలా చేస్తుంది. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో ఎవరి జీవితాన్నైనా మార్చే శక్తి కలిగి ఉంది. బెల్ ఐకాన్ ఆన్ చేసుకుంటే ఇలాంటి పవర్ఫుల్, లోతైన జ్యోతిష్య ఫలితాలను మీరు మిస్ అవ్వరు. అత్యంత ముఖ్యమైన విషయం, దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు శ్రద్ధగా వినండి. ఎందుకంటే మీ జీవితాన్ని నిజంగా మార్చగల విషయాలు చివర్లోనే ఉంటాయి. ఇప్పుడు మీ విధి కథ మొదలవుతోంది.
vrushchika rasi జీవితం ఇప్పటివరకు ఎందుకు కష్టంగా ఉంది? వృశ్చిక రాశివారు జీవితంలో ఒక విచిత్రమైన ప్రయాణం చేస్తారు. బయటకు బలంగా కనిపించినా లోపల మాత్రం ఎన్నో యుద్ధాలు జరుగుతుంటాయి. చిన్న వయసు నుంచే బాధ్యతలు, ఒత్తిడులు, అనుకోని సమస్యలు ఎదురవుతుంటాయి. ఇతర రాశులవారు సులభంగా పొందే విషయాల కోసం వృశ్చిక రాశివారు రక్తం చిందించాల్సి వస్తుంది. మీరు మంచి మనస్తో ముందుకు వెళ్లారు. ఎవరికైనా మేలు చేయాలని ప్రయత్నించారు. కాని అదే మంచితనం మీకు భారంగా మారింది. నమ్మినవారే మోసం చేశారు. మీ భావోద్వేగాలను అర్థం చేసుకోకుండా మీ నిశ్శబ్దాన్ని బలహీనతగా భావించారు.
మీ జాతకంలో గత కొన్ని సంవత్సరాలుగా తీవ్ర గ్రహదోష ప్రభావం ఉంది. ముఖ్యంగా శని ప్రభావం వల్ల మీరు ఎంత కష్టపడినా ఫలితం ఆలస్యంగా వచ్చింది. మీరు వేసిన ప్రతి అడుగు ముందుకు వెళ్లేలోపు వెనక్కి లాగినట్టుగా అనిపించింది. డబ్బు దగ్గరకు వస్తూనే చేతిలో నిలవకుండా జారిపోతుంది. ఉద్యోగంలో గుర్తింపు దక్కదు. వ్యాపారంలో నష్టాలు వెంటాడుతాయి. ఇది మీ శ్రమలో లోపం కాదు. మీ విధి పరీక్షలు పెట్టింది. మీరు ఎంత సహనంతో ఉంటారో, ఎంత నిజాయితీగా నిలబడతారో పరీక్షించింది. చాలా సందర్భాల్లో మీరు ఒంటరిగా నిలబడ్డారు. సహాయం చేస్తారని ఆశించిన వారు వెనక్కి తగ్గారు. వృశ్చిక రాశివారికి ఒక ప్రత్యేక లక్షణం ఉంది. ఎంత కష్టపడ్డా బయట చెప్పరు. లోపల బాధపడతారు, కాని ప్రపంచానికి నవ్వుతారు. అదే మీ శాపంగా మారింది. మీ బాధను ఎవరికీ చూపించకపోవడం వల్ల మీకు సహాయం రావడం ఆలస్యమైంది. ఇప్పటివరకు మీరు ఎదుర్కొన్న ప్రతి సమస్య ఒక కారణంతోనే వచ్చింది. మీ జీవితం ఇలా ఎందుకు సాగిందో ఇప్పుడు అర్థమయ్యే సమయం దగ్గర పడుతోంది. ఈ కష్టాలన్నీ మీలోని శక్తిని మేల్కొలిపేందుకు జరిగాయి. ఇంట్లో తిరుగుతున్న రహస్య శక్తి ఎవరిది? వృశ్చిక రాశివారి ఇంట్లో ఒక ప్రత్యేకమైన శక్తి ఉంటుంది. ఇది అందరికీ అర్థమయ్యే విషయం కాదు. ఈ శక్తి గాలిలో కనిపించదు, మాటల్లో వినిపించదు, కాని ప్రభావం మాత్రం స్పష్టంగా ఉంటుంది. ఈ శక్తి మీ వంశానికి సంబంధించినది. మీ తాతల కాలం నుంచి మీ కుటుంబాన్ని కాపాడుతూ వస్తున్న ఒక రక్షణ శక్తి. ముఖ్యంగా మీరు ఎక్కువ కష్టాల్లో ఉన్న సమయంలో ఈ శక్తి చురుకుగా పనిచేస్తుంది. ఇంట్లో కొన్నిసార్లు అకస్మాత్తుగా ఒక ప్రశాంతత వస్తుంది, లేదా కారణం లేకుండా ఒక భయం కలుగుతుంది. కొన్ని రాత్రులు నిద్రలో కలలు చాలా స్పష్టంగా కనిపిస్తాయి. ఇవన్నీ ఆ శక్తి సంకేతాలు. ఈ శక్తి చెడు కాదు, కాని ఇది మీ దృష్టిని ఆకర్షించాలనుకుంటోంది. మీ జీవితం ఒక కీలక మలుపు వద్ద నిలిచింది అని మీకు తెలియజేయడానికి ప్రయత్నిస్తోంది. మీరు ఇప్పటివరకు గమనించని కొన్ని విషయాలు ఇప్పుడు స్పష్టంగా కనిపించబోతున్నాయి. ఈ శక్తి ఎక్కువగా ఇంటి మూలల్లో, పూజాస్థలంలో లేదా మీరు ఎక్కువగా కూర్చునే ప్రదేశంలో ప్రభావం చూపుతుంది. మీరు ఒంటరిగా ఉన్నప్పుడు ఈ శక్తి ప్రభావం ఎక్కువగా అనిపిస్తుంది. ఈ శక్తి మీకు నష్టం చెయ్యదు, కాని మీరు ఒక సత్యాన్ని తెలుసుకోవాలని కోరుకుంటోంది. ఆ సత్యం తెలిసిన తర్వాతే మీ జీవితం ముందుకు కదలాలి అని ఈ శక్తి సంకేతమిస్తోంది. ఆ శక్తి మీ ఇంట్లోనే ఎందుకు ఉంది? ఈ శక్తి ప్రతి ఇంట్లో ఉండదు. ప్రత్యేకంగా కొన్ని కుటుంబాల్లో మాత్రమే ఉంటుంది. వృశ్చిక రాశివారికి ఇది ఎక్కువగా కనిపిస్తుంది. ఎందుకంటే మీరు భావోద్వేగంగా, ఆధ్యాత్మికంగా చాలా లోతైన వ్యక్తులు. మీ కుటుంబంలో ఎవరో ఒకరు గతంలో తీవ్రమైన అన్యాయం ఎదుర్కొన్నారు. ఆ వ్యక్తి ఆత్మశాంతి పొందకపోవడం వల్ల లేదా కుటుంబాన్ని రక్షించాలనే సంకల్పంతో ఈ శక్తి రూపంలో మీ ఇంట్లోనే నిలిచింది.
ఈ శక్తి మీ ఇంటిని ఒక కేంద్రంగా ఎంచుకుంది. కారణం, మీరు ఇప్పుడు జీవితంలో ఒక కీలక దశలో ఉన్నారు. మీ నిర్ణయాలు మీ భవిష్యత్తును మాత్రమే కాదు, మీ కుటుంబ భవితవ్యాన్ని కూడా మార్చబోతున్నాయి. మీ ఇంట్లో ఈ శక్తి ఉండడం ఒక హెచ్చరిక కూడా. మీరు తప్పుదారిలోకి వెళితే లేదా తప్పు నిర్ణయం తీసుకుంటే మీకు అంతర్మనసులో అసౌకర్యం కలుగుతుంది. అదే ఈ శక్తి సూచన. ఇప్పటివరకు మీరు కొన్ని నిర్ణయాలు తీసుకోలేక ఆగిపోయారు. దానికి కారణం ఈ శక్తి మిమ్మల్ని ఆపింది. ఇప్పుడు మాత్రం ఆపే సమయం ముగిసింది. ముందు నడిపించే సమయం మొదలైంది. ఎం అనే అక్షరం ఉన్న వ్యక్తి పాత్ర. మీ జీవితంలో త్వరలో ఒక వ్యక్తి కీలక పాత్ర పోషించబోతున్నారు. ఈ వ్యక్తి పేరులో ఎం అనే అక్షరం తప్పకుండా ఉంటుంది. పేరు మొదటైనా, మధ్యైనా, చివరైనా ఈ అక్షరం ఉంటుంది. ఈ వ్యక్తి మీకు కొత్త వ్యక్తి కావచ్చు లేదా చాలా కాలంగా తెలిసిన వ్యక్తి కావచ్చు. కానీ ఇప్పటివరకు మీరు ఈ వ్యక్తిని ఈ కోణంలో చూడలేదు. ఈ వ్యక్తి ద్వారా ఒక రహస్యం బయటపడుతుంది. ఆ రహస్యం మీ జీవితాన్ని చూసే విధానాన్ని పూర్తిగా మార్చేస్తుంది. మీరు ఇప్పటివరకు నమ్మిన ఒక విషయం అబద్ధమని తెలుస్తుంది, లేదా మీరు అనుమానించిన విషయం నిజమని నిర్ధారణ అవుతుంది. ఈ వ్యక్తి మాటలు మొదట మీకు నచ్చకపోవచ్చు, కానీ ఆ మాటల వెనుక నిజముంటుంది. ఈ వ్యక్తి మీ జీవితంలో ఒక దారి చూపించే పాత్ర పోషిస్తాడు. ఈ వ్యక్తిని నిర్లక్ష్యం చెయ్యకండి. ఈ వ్యక్తి చెప్పే విషయాలను జాగ్రత్తగా వినండి, ఎందుకంటే మీ విధి ఈ వ్యక్తి మాటలతో ముడిపడి ఉంది. తుఫాన్ లాంటి వార్త ఎప్పుడు వస్తుంది? ఈ వార్త ఒక్కసారిగా వస్తుంది. మీరు ఊహించని సమయంలో, ఊహించని మార్గంలో వస్తుంది. మొదట వినగానే మీ మనస్సు కుదిపిపోతుంది. గుండె బరువెక్కుతుంది. భయం, ఆశ, సందేహం అన్నీ ఒకేసారి కలుగుతాయి. ఈ వార్త మీ గతానికి సంబంధించినది లేదా మీ భవిష్యత్తుకు సంబంధించినది. కాని ఇది తప్పకుండా మీ జీవితాన్ని రెండు భాగాలుగా విభజిస్తుంది. ఈ వార్తకు ముందు ఒక జీవితం, ఈ వార్త తర్వాత మరో జీవితం. ఈ వార్త వచ్చిన వెంటనే మీరు ఒక నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. ఆ నిర్ణయం ఆలస్యం చేయకూడదు. అదే మీ అదృష్టాన్ని తెరుస్తుంది లేదా మూసేస్తుంది. ఈ తుఫాన్ లాంటి వార్త మీకు నష్టం చేయడానికి రాదు, మీ జీవితాన్ని శుభ్రమైన మార్గంలో పెట్టడానికి వస్తుంది. ఇది విధి ఇచ్చే చివరి సంకేతం. ఈ వార్తను భయపడకండి, స్వీకరించండి. ఎందుకంటే ఈ క్షణం నుంచే మీ జీవితంలో నిజమైన మార్పు మొదలవుతుంది.
అకస్మాత్తుగా ఇంట్లో అడుగుపెట్టబోయే వ్యక్తి. వృశ్చిక రాశివారి జీవితంలో కొన్ని సంఘటనలు ముందుగా హెచ్చరిక ఇవ్వవు. అవి నేరుగా తలుపు తడతాయి. ఇప్పుడు మీ జీవితంలో కూడా అలాంటి ఒక సంఘటన జరగబోతోంది. మీ ఇంట్లోకి ఒక వ్యక్తి అడుగుపెట్టబోతున్నాడు. ఈ వ్యక్తి రాక సాధారణంగా కనిపించినా దాని వెనుక దాగి ఉన్న అర్థం చాలా లోతైనది. ఈ వ్యక్తి మీరు ఊహించినవాడు కావచ్చు లేదా పూర్తిగా ఊహించనివాడు కావచ్చు.
చాలా కాలంగా మీకు దూరమైన బంధువు కావచ్చు, ఎప్పుడో మాట్లాడ్డం మానేసిన స్నేహితుడు కావచ్చు, లేదా మీ జీవితంలో ఎప్పుడూ ప్రాధాన్యమివ్వని ఒక పరిచయ వ్యక్తి కావచ్చు. కాని ఈసారి అతని రాక యాదృచ్ఛికం కాదు. ఈ వ్యక్తి మీ ఇంట్లోకి అడుగుపెట్టే సమయం చాలా కీలకం. మీరు మానసికంగా అలసిపోయి ఉన్న సమయంలో లేదా ఏదో ఒక నిర్ణయం తీసుకోలేక సతమతమవుతున్న సమయంలో ఈ వ్యక్తి కనిపిస్తాడు. ఇది విధి ఆడే నాటకం. మీ మనస్సు సిద్ధంగా ఉన్నప్పుడే ఈ వ్యక్తిని మీ ముందుంచుతుంది. ఈ వ్యక్తి వచ్చిన తర్వాత మీ ఇంటి వాతావరణంలో మార్పు వస్తుంది. మాటలు ఎక్కువగా మాట్లాడకపోయినా ఒక బరువు తగ్గిన భావన కలుగుతుంది. లేదా అంతవరకు మీకు అర్థం కాని కొన్ని విషయాలు ఒక్కసారిగా స్పష్టంగా అనిపిస్తాయి. ఈ వ్యక్తి మీ ఇంట్లోకి అడుగుపెట్టడం మీకొక పరీక్ష కూడా. మీరు ఇప్పటివరకు దాచిపెట్టిన భావాలు, చెప్పని మాటలు, గుండెలో దాచుకున్న బాధలు అన్నీ పైకి రావడానికి ఈ సంఘటన ఒక కారణంగా మారుతుంది. మీరు ఈ వ్యక్తితో మాట్లాడే ప్రతి మాట మీ భవిష్యత్తును ప్రభావితం చేస్తుంది. ఈ వ్యక్తి రాకను నిర్లక్ష్యం చేయవద్దు. అతని మాటలను తేలికగా తీసుకోవద్దు. ఎందుకంటే ఈ వ్యక్తి మీ జీవితంలో ఒక తలుపు తెరవడానికి మాత్రమే వచ్చాడు. ఆ తలుపు తెరవాలా వద్దా అనేది మీ చేతిలో ఉంటుంది. ఆ వ్యక్తి చెప్పే మాట మీ జీవితాన్ని ఎలా మార్చుతుంది? ఈ వ్యక్తి చెప్పే మాటలు మొదట సాధారణంగానే అనిపిస్తాయి. కాని వాటి లోతు మీకు ఆ క్షణంలో అర్థం కాకపోవచ్చు. ఆ మాటలు మీ మనస్సులో తిరుగుతూనే ఉంటాయి. నిద్రలో కూడా అదే మాటలు గుర్తుకు వస్తాయి. ఈ మాటలు మీ గతాన్ని గుర్తుచేస్తాయి. మీరు ఎక్కడ తప్పు చేశారో, ఎవరిని ఎక్కువగా నమ్మారో, ఏ అవకాశాన్ని వదులుకున్నారో గుర్తుచేస్తాయి. కొన్ని మాటలు మీ గుండెను గుచ్చుతాయి. కొన్ని మాటలు మీ కళ్లలో నీళ్లు తెప్పిస్తాయి. ఈ మాటల వల్ల మీరు ఒక నిజాన్ని అంగీకరించాల్సి వస్తుంది. మీరు ఇప్పటివరకు తప్పించుకుంటూ వచ్చిన ఒక సత్యాన్ని ఇప్పుడు ఎదుర్కోవాల్సి వస్తుంది. అదే మీ జీవితంలో నిజమైన మార్పుకు ఆరంభం. ఈ వ్యక్తి చెప్పే మాటలు మీ నిర్ణయాలను మారుస్తాయి. మీరు ఇంతకాలం అనుకున్న దారిని వదిలి కొత్త దారిని ఎంచుకునే ధైర్యం కలుగుతుంది. మీరు భయపడిన ఒక నిర్ణయం ఇప్పుడు అవసరంగా అనిపిస్తుంది. ఈ మాటల ప్రభావం ఒక్క రోజులో ముగిసిపోదు. కొన్ని రోజులపాటు మీలో ఒక ఆలోచనా యుద్ధం జరుగుతుంది. కానీ ఆ యుద్ధం చివరికి మిన్ను మరింత బలంగా చేస్తుంది. ఈ మాటలు మీ జీవితంలో ఒక మలుపు. ఆ మలుపు దగ్గర మీరు నిలబడి ఉన్నారు. ఇప్పుడు వెనక్కి తిరగడం లేదు, ముందుకు నడవడమే మార్గం. december 25 ప్రత్యేకత. december 25 వృశ్చిక రాశివారికి సాధారణ రోజు కాదు. ఈ రోజు మీ జాతకంలో ఒక శక్తివంతమైన గ్రహస్థితి ఏర్పడుతుంది. ఇది మీ జీవితంలో ఇప్పటివరకు నిలిచిపోయిన విషయాలను కదిలిస్తుంది. ఈరోజు మీ మనస్సులో ఒక విచిత్రమైన ఆలోచన మొదలవుతుంది. మీరు మీ జీవితాన్ని వెనక్కి తిరిగి చూసుకుంటారు. మీరు చేసిన పోరాటాలు, ఎదుర్కొన్న అవమానాలు, భరించిన నష్టాలు అన్నీ ఒక సినిమాలాగా మీ కళ్ల ముందు తిరుగుతాయి. ఈరోజు మీకు నిద్ర తక్కువగా రావచ్చు. రాత్రి సమయంలో ఆలోచనలు ఎక్కువగా రావచ్చు. ఇది మీలో జరుగుతున్న అంతర్గత మార్పుకు సంకేతం. మీ ఆత్మ ఒక కొత్త దశకు సిద్ధమవుతోంది. డిసెంబర్ 25న మీరు ఒక నిర్ణయం తీసుకోవాలని మనస్సు కోరుతుంది. ఆ నిర్ణయం చిన్నదిగా అనిపించినా దాని ప్రభావం చాలా పెద్దది. ఈరోజు తీసుకున్న నిర్ణయం మీ రాబోయే మంత్స్ల దిశను నిర్ణయిస్తుంది.
ఈరోజు మీరు ఒంటరిగా ఉండాలని అనిపిస్తుంది. అది మంచిదే. ఈరోజు మీరు మీతో మీరు మాట్లాడుకోవాల్సిన రోజు. మీ అంతర్మనస్సు మీకు కొన్ని సమాధానాలు ఇస్తుంది. డిసెంబర్ 26లో జరిగే మానసిక మార్పు. డిసెంబర్ 26న మీలో ఒక స్పష్టత మొదలవుతుంది. నిన్నటి వరకు గందరగోళంగా అనిపించిన విషయాలు ఇప్పుడు ఒక క్రమంలోకి వస్తాయి. మీరు ఏమి చేయాలి, ఏమి చేయకూడదు అనే విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ఈరోజు మీలో భయం తగ్గుతుంది. అనవసరమైన ఆందోళన తగ్గిపోతుంది. మీరు ఒక నిర్ణయానికి మానసికంగా సిద్ధమవుతారు. ఈ మార్పు బయట కనిపించకపోయినా లోపల మాత్రం చాలా బలంగా ఉంటుంది. డిసెంబర్ 26న మీరు ఒక వ్యక్తిని గుర్తు చేసుకుంటారు. ఆ వ్యక్తి మాటలు, ప్రవర్తన, చేసిన సహాయం లేదా చేసిన అన్యాయం అన్నీ మీ మనస్సులో తిరుగుతాయి. ఈ గుర్తింపు కూడా మీ మార్పుకు ఒక భాగమే. ఈరోజు మీరు మీ మీద మీరు నమ్మకం పెంచుకుంటారు. ఇంతకాలం మీరు మీరు తక్కువగా అంచనా వేసుకున్నారని అర్థమవుతుంది. మీలో ఉన్న శక్తిని గుర్తిస్తారు. ఈ మానసిక మార్పు మీ జీవితంలో ఒక మలుపుని విమనిస్తుంది. ఇది కనిపించని మార్పు అయినా దీని ప్రభావం త్వరలోనే బయట కనిపిస్తుంది. డిసెంబర్ 27 విధి నిర్ణయించే రోజు. డిసెంబర్ 27 వృశ్చిక రాశివారికి విధి నిర్ణయించే రోజు. ఈరోజు మీ జీవితంలో ఒక కీలక సంఘటన జరుగుతుంది. అది బయటకు చిన్నదిగా అనిపించినా దాని వెనుక విధి పనిచేస్తుంది. ఈరోజు మీరు ఒక నిర్ణయం తీసుకుంటారు లేదా ఒక నిర్ణయం మీ మీద రుద్దబడుతుంది. మీరు ఇష్టపడినా ఇష్టపడకపోయినా ఈ నిర్ణయం తప్పదు. ఇది మీ జీవితాన్ని రెండు భాగాలుగా విడగొడుతుంది. ఈరోజు మీరు ఒక నిజాన్ని పూర్తిగా అంగీకరిస్తారు. ఆ అంగీకారం మీకు బాధ కలిగించినా అదే మీకు విముక్తినిస్తుంది. మీరు ఇక మీదట అబద్ధాలతో జీవించలేరని అర్థం చేసుకుంటారు. డిసెంబర్ 27న మీరు ఒక దారి ఎంచుకుంటారు. ఆ దారి కష్టంగా కనిపించవచ్చు, కానీ అదే సరైన దారి. ఈరోజు తీసుకున్న అడుగు మీ భవిష్యత్తుకు పునాది అవుతుంది. ఈ రోజు తర్వాత మీ జీవితం నెమ్మదిగా మారడం మొదలవుతుంది. వెంటనే అద్భుతాలు జరగకపోయినా మార్పు మాత్రం ఖచ్చితంగా మొదలవుతుంది. ఇది విధి ఇచ్చే స్పష్టమైన సంకేతం.
డిసెంబర్ 28 అదృష్టం మొదలయ్యే క్షణం. డిసెంబర్ 28 వృశ్చిక రాశివారి జీవితంలో ఒక మౌన విప్లవం మొదలయ్యే రోజు. బయటకు పెద్దగా ఏమీ జరగనట్టు అనిపించవచ్చు, కానీ లోపల మాత్రం మీ విధిచక్రం తిరగడం ప్రారంభమవుతుంది. ఇప్పటివరకు మీరు ఎదుర్కొన్న ప్రతి ఆలస్యం, ప్రతి నిరాశ, ప్రతి నిరాకరణకు ఈరోజు ఒక అర్థం దొరుకుతుంది. ఈరోజు మీరు ఉదయం లేచినప్పటినుంచే ఒక విచిత్రమైన తేలికపాటి భావనను అనుభవిస్తారు. ఎప్పుడూ ఉండే మనసు బరువు కొంచెం తగ్గినట్టు అనిపిస్తుంది. సమస్యలు పూర్తిగా పోయినట్టు కాదు, కానీ వాటిని ఎదుర్కొనే ధైర్యం మీలో పెరిగినట్టు అనిపిస్తుంది. డిసెంబర్ 28న మీ చుట్టూ ఉన్న వ్యక్తుల ప్రవర్తనలో కూడా మార్పు కనిపిస్తుంది. ఇంతకాలం నిర్లక్ష్యం చేసినవారు మీ మాట వినడం మొదలుపెడతారు. మీరు చెప్పేది విలువైనదిగా అనిపించడం ప్రారంభమవుతుంది. ఇది మీ అదృష్టం మేల్కొన్న సంకేతం.
ఈరోజు ఒక చిన్న సంఘటన జరగవచ్చు. ఒక కాల్, ఒక మెసేజ్, ఒక ఆహ్వానం లేదా ఒక సమాచారం. ఇది పెద్ద విషయంలా అనిపించకపోయినా దీని ద్వారా మీ జీవితంలో కొత్త దారి తెరుచుకుంటుంది. మీరు ఇప్పటివరకు ఎదురుచూసిన అవకాశానికి ఇది మొదటి మెట్టు. డిసెంబర్ 28 తర్వాత మీరు మీ గురించి మీరు వేరేలా ఆలోచించడం మొదలుపెడతారు. నేను ఎందుకు తక్కువ అని భావించాను, నేను ఎందుకు భయపడ్డాను అనే ప్రశ్నలు మీలో వస్తాయి. అదే మీ ఆత్మబలం తిరిగి వచ్చిన సంకేతం. డబ్బు, రుణాల విషయంలో మార్పు. వృశ్చికరాశివారు డబ్బు విషయంలో చాలా ఒత్తిడిని భరించారు. సంపాదన ఉన్నా నిలవలేదు. ఎంత కష్టపడ్డా ఖర్చులు వెంటాడాయి. అప్పులు ఒకటి తీరితే మరోటి వచ్చాయి. ఈ పరిస్థితి మీను మానసికంగా చాలా అలసిపోయేలా చేసింది. ఇప్పుడు ఈ స్థితి నెమ్మదిగా మారడం మొదలవుతుంది. డబ్బు ఒకేసారి వరదలా రాకపోయినా నిలకడగా ఉండే పరిస్థితి ఏర్పడుతుంది. అనవసర ఖర్చులు తగ్గుతాయి. మీరు చేసే ప్రతి ఖర్చు అవసరమా కాదా అని ఆలోచించే స్థితికి వస్తారు. ఒక పాత అప్పు తీర్చే అవకాశం వస్తుంది, లేదా అప్పు తీర్చడానికి మార్గం కనిపిస్తుంది. ఇది మీకు మానసిక శాంతినిస్తుంది. డబ్బు విషయంలో మీ మీద మీరు నమ్మకం పెరుగుతుంది. కొంతమందికి అకస్మాత్తుగా ఒక చిన్న మొత్తంలో డబ్బు రావచ్చు. అది బాకీగా ఉన్న డబ్బు కావచ్చు, లేదా ఎప్పుడో వదిలేసిన ఆశ ఇప్పుడు నిజమవుతుంది. ఇది మీకు సంకేతం. డబ్బు విషయంలో మీ అదృష్టం మళ్లీ పనిచేయడం మొదలైంది అని అర్థం. ఈ దశలో మీరు ఒక విషయం గుర్తుంచుకోవాలి. డబ్బు వస్తుంది, కానీ దాన్ని ఎలా వాడుకోవాలో మీ చేతిలో ఉంటుంది. ఈ సమయం మీకు నేర్పేదేమిటంటే డబ్బు కంటే స్థిరత్వం ముఖ్యమని. ఉద్యోగం లేదా వ్యాపారంలో అద్భుత మలుపు. వృశ్చికరాశివారి ఉద్యోగంలో ఇప్పటివరకు గుర్తింపు తక్కువగా లభించింది. మీరు చేసిన పని ఎవరికీ కనిపించలేదు. మీ శ్రమకు తగిన ఫలితం రాలేదు. కానీ ఇప్పుడు పరిస్థితి మారబోతోంది. మీ పని ఎవరో ఒకరు గమనిస్తారు. అది మీకు తెలియకుండానే జరుగుతుంది. ఒక అధికారి, ఒక మేనేజర్ లేదా ఒక కీలక వ్యక్తి మీ మీద దృష్టి పెడతాడు. ఇది వెంటనే ప్రమోషన్ కావచ్చు లేదా కాకపోవచ్చు. కానీ ఇది మీ భవిష్యత్తుకు బలమైన పునాది అవుతుంది. కొంతమందికి ఉద్యోగ మార్పు ఆలోచన బలపడుతుంది. ఇంతకాలం భయంతో వాయిదా వేసిన మార్పు ఇప్పుడు అవసరంగా అనిపిస్తుంది. ఈ మార్పు మొదట కష్టంగా అనిపించినా చివరికి మీకు మేలు చేస్తుంది. వ్యాపారంలో ఉన్నవారికి ఒక కొత్త అవకాశం కనిపిస్తుంది. ఒక కొత్త భాగస్వామ్యం, ఒక కొత్త కస్టమర్ లేదా ఒక కొత్త ఆలోచన. ఇది మీ వ్యాపారాన్ని నెమ్మదిగా కానీ స్థిరంగా ఎదిగేలా చేస్తుంది. ఈ దశలో ముఖ్యమైన విషయం ఏమిటంటే తొందరపడకూడదు. ప్రతి నిర్ణయం ఆలోచించి తీసుకోవాలి. కానీ భయంతో ఆగిపోవద్దు. ఇది మీ జీవితంలో వచ్చిన మలుపు. ప్రేమ, వివాహ జీవితంలో నిజం బయటపడే సమయం.
వృశ్చిక రాశివారి ప్రేమ జీవితం ఎప్పుడూ తీవ్రంగా ఉంటుంది. ప్రేమిస్తే పూర్తిగా ప్రేమిస్తారు, నమ్మితే పూర్తిగా నమ్ముతారు. కానీ అదే కారణంగా ఎక్కువగా గాయపడతారు. ఇప్పుడు మీ ప్రేమ లేదా వివాహ జీవితంలో ఒక నిజం బయటపడే సమయం వచ్చింది. ఈ నిజం మీకు బాధ కలిగించవచ్చు లేదా మీకు ఊరట కలిగించవచ్చు. ఏదైనా సరే ఇది అవసరమైన నిజం. కొంతమందికి భాగస్వామి గురించి ఒక విషయం స్పష్టమవుతుంది. ఇంతకాలం అనుమానంగా ఉన్న విషయం ఇప్పుడు నిజమా కాదా అని తేలిపోతుంది. ఈ స్పష్టత మీకు ఒక నిర్ణయం తీసుకునే ధైర్యం ఇస్తుంది. అవివాహితులకు ఒక కొత్త పరిచయం రావచ్చు. ఈ పరిచయం మొదట స్నేహంగా మొదలవుతుంది. కానీ దీని లోతు మీరు ఊహించిన దానికంటే ఎక్కువగా ఉంటుంది. ఈ వ్యక్తి మీ జీవితంలో స్థిరత్వం తీసుకురాగలడు. ఈ సమయంలో మీ భావోద్వేగాలను అణచుకోకండి, కానీ పూర్తిగా వాటికి లోనవ్వకండి. సమతుల్యత అవసరం. ప్రేమలో నిజం తెలిసిన తర్వాతే నిజమైన శాంతి దొరుకుతుంది. కుటుంబంలో దాచిన రహస్యం. ప్రతి కుటుంబంలో కొన్ని విషయాలు బయటకు చెప్పరు. వృశ్చిక రాశివారి కుటుంబంలో కూడా ఒక రహస్యముంది. ఇది సంవత్సరాలుగా దాచిపెట్టిన విషయం కావచ్చు లేదా ఇటీవల జరిగిన విషయం కావచ్చు. ఈ రహస్యం బయటపడే సూచనలు ఇప్పుడు కనిపిస్తున్నాయి. ఎవరో ఒకరు అనుకోకుండా ఒక మాట అనవచ్చు లేదా ఒక సంఘటన ద్వారా నిజం బయటకు రావచ్చు. ఇది మొదట కుటుంబంలో కలకలం సృష్టించవచ్చు. ఈ నిజం తెలిసినప్పుడు మీరు షాక్ అవుతారు. ఎందుకంటే ఇది మీరు ఊహించని విషయం. మీరు నమ్మిన వ్యక్తి గురించి వేరే కోణం కనిపిస్తుంది లేదా ఒక సంఘటన వెనక అసలు కారణం తెలుస్తుంది. ఈ రహస్యం బయటపడడం మీకు నష్టం చేయడానికి కాదు, కుటుంబంలో ఉన్న ఒక భారాన్ని తీసేయడానికి. నిజం తెలిసిన తర్వాతే సంబంధాలు స్వచ్ఛంగా మారతాయి. ఈ సమయంలో మీరు మధ్యవర్తిగా ఉండే అవకాశం ఉంది. మీరు శాంతంగా వ్యవహరిస్తే కుటుంబంలో సమతుల్యత ఏర్పడుతుంది. మీ పాత్ర ఈ దశలో చాలా కీలకం.
శత్రువుల ఓటమి. వృశ్చిక రాశివారి జీవితంలో శత్రుత్వం బహిరంగంగా కనిపించదు. చిరునవ్వుల వెనుక, సహాయం చేసే చేతుల వెనుక, మౌనంగా ఉన్న చూపుల వెనుక దాగి ఉంటుంది. మీరు ఇది గమనించినా ఎక్కువగా పట్టించుకోకుండా ముందుకు వెళ్లారు. అదే మీకు నష్టం చేసింది. ఇప్పుడు పరిస్థితి మారుతోంది. మీకు తెలియకుండానే మీకు వ్యతిరేకంగా పనిచేసిన వారు తమ పనుల్లోనే చిక్కుకుంటారు. మీరు వారితో యుద్ధం చెయ్యాల్సిన అవసరం ఉండదు. విధే వారిని ఓడిస్తుంది. వారి మాటలకు విలువ తగ్గుతుంది. వారి కుట్రలు వెలుగులోకి వస్తాయి. ఇది ఒక్కరోజులో జరగదు. కానీ నెమ్మదిగా మీరు గమనిస్తారు. మీకు నష్టం చెయ్యాలని చూసినవారు మీ దగ్గరకు రావడం తగ్గిస్తారు. మీ గురించి చెడుగా మాట్లాడినవారు మౌనంగా మారతారు. ఇదే నిజమైన విజయం. శత్రువుల ఓటమి అంటే మీరు పైకి రావడమే కాదు, వారు మీ స్థాయికి కూడా చేరలేకపోవడమే. దేవీ అనుగ్రహం ఎలా లభిస్తుంది?
వృశ్చిక రాశివారికి దేవీ అనుగ్రహం సాధారణంగా రాదు. అది పరీక్ష తర్వాత మాత్రమే వస్తుంది. మీరు ఎదుర్కొన్న కష్టాలు, భరించిన అవమానాలు, ఒంటరిగా చేసిన పోరాటాలు అన్నీ ఒక అగ్నిపరీక్షలా జరిగాయి. ఇప్పుడు ఆ పరీక్ష ముగింపు దశకు చేరుకుంది. మీరు ఎవరినీ నొప్పించకుండా, మీ నిజాయితీని వదలకుండా నిలబడ్డారు. అదే కారణంగా దేవీ దృష్టి మీపై పడింది. దేవీ అనుగ్రహమంటే ఒక్కసారిగా అన్నీ బాగుపడటం కాదు, సరైన సమయంలో సరైన ఆలోచన రావడం, తప్పుదారివైపు అడుగు పడకుండా లోపల ముంచే ఒక హెచ్చరిక రావడం. మీరు ఈ దశలో భక్తిని చూపించకపోయినా ధర్మాన్ని వదలకపోతే సరిపోతుంది. దేవీ అనుగ్రహం మీకు రక్షణగా, మార్గదర్శకంగా ఉంటుంది. మీరు ఒంటరిగా లేరని, ఎవరో కనిపించకుండా నడిపిస్తున్నారని అనిపించే క్షణాలొస్తాయి. అదే దేవీ కృప. మీరు తప్పక చెయ్యాల్సిన జాగ్రత్త. ఈ మార్పుల సమయంలో ఒక ముఖ్యమైన జాగ్రత్త అవసరం. మీ ప్లాన్లు, మీ నిర్ణయాలు, మీ కలలు అన్నింటినీ అందరికీ చెప్పకండి. మీరు ఆనందంగా ఉన్నప్పుడు కొందరికది ఇష్టముండదు. మీరు పైకి రావడం కొందరికి అసహనాన్ని కలిగిస్తుంది. ఈ సమయంలో మౌనం మీకు కవచం. అవసరం లేని మాటలు మాట్లాడవద్దు. అవసరం లేని వివరణలు ఇవ్వవద్దు. మీ పని మీరు చేస్తూ ముందుకు సాగండి. మీ శక్తిని వాదనల్లో ఖర్చు చేయకండి. మరొక జాగ్రత్త ఏమిటంటే మీ ఆరోగ్యం. మానసిక అలసటను నిర్లక్ష్యం చెయ్యవద్దు. సరైన విశ్రాంతి తీసుకోండి. మీ శరీరం బాగుంటేనే మీ విధిమార్పును పూర్తిగా ఉపయోగించుకోగలుగుతారు. చెయ్యకూడని ఒక పెద్ద పొరపాటు. ఈ దశలో మీరు చెయ్యకూడని పెద్ద పొరపాటు ఏమిటంటే గతాన్ని పూర్తిగా తుడిచేయాలని ప్రయత్నించడం. మీకు నష్టం చేసిన వారిని వెంటనే క్షమించాలి లేదా వెంటనే ఎదుర్కోవాలి అనే ఆలోచన అవసరం లేదు. కాలమే సమాధానమిస్తుంది. అలాగే అకస్మాత్తుగా పెద్ద నిర్ణయాలు తీసుకోవద్దు. కోపంలో లేదా భావోద్వేగాల్లో తీసుకున్న నిర్ణయాలు మీ పురోగతిని ఆలస్యం చేస్తాయి. మీరు ఇప్పుడు ఓర్పుతో ఉండాల్సిన సమయం. ఇంకొక పొరపాటేమిటంటే మీ విలువను తగ్గించుకోవడం. ఇంతకాలం కష్టపడ్డాక కూడా మీరు ఇంకా సందేహంలో ఉంటే అదే మీకు అడ్డంకి. మీరు తక్కువ కాదు. ఇది గుర్తుంచుకోకపోతే అవకాశాలు మీ దగ్గరకు వచ్చి కూడా వెనక్కి వెళ్ళిపోతాయి. జీవితాన్ని మార్చే సత్యం మరియు మార్పు. ఈ మొత్తం ప్రయాణంలో ఒక సత్యం స్పష్టంగా తెలుస్తోంది. మీ జీవితం ఇప్పటివరకు ఎలా ఉన్నా అది శాశ్వతం కాదు. మార్పు ఎప్పుడూ బయట నుంచి రాదు, అది లోపల నుంచి మొదలవుతుంది. మీ ఆలోచనలు మారిన క్షణం నుంచి పరిస్థితులు మారడం మొదలవుతుంది. మీరు భయాన్ని వదిలి మీ మీద నమ్మకం పెట్టుకున్న రోజునుంచే మీ అదృష్టం పనిచేస్తుంది. ఇది ఒక్కసారిగా కనిపించకపోయినా ప్రతిరోజూ మీకొక చిన్న సంకేతమిస్తుంది. ఈ దశలో మీరు గ్రహించాల్సిందేమిటంటే మీ జీవితం మీ చేతుల్లోనే ఉంది. విధి మార్గం చూపిస్తుంది, నడవాల్సింది మీరు. మీరు ముందుకు అడుగువేసిన క్షణం నుంచే మీ జీవితం కొత్త దిశలో ప్రవహిస్తుంది.
వృశ్చిక రాశి సోదర సోదరీమణులారా, ఈ వీడియో చివరి వరకు చూశారు అంటే ఇది కూడా యాదృచ్ఛికం కాదు. మీ విధి మీతో ఇంకా మాట్లాడాలనుకుంటోంది.
ఈరోజు మీరు విన్న ప్రతి మాట ఒక సాధారణ జ్యోతిష్య అంచనా కాదు. ఇవి ఎంతోమంది నిపుణుల నుంచి సేకరించిన లోతైన సమాచారం, మీ జీవితానికి దారి చూపించే సంకేతాలు. మీరు ఇప్పటివరకు ఎదుర్కొన్న కష్టాలు మీ బలహీనతకు సూచన కాదు. మీ లోపల ఎంత శక్తి ఉందో విధి పరీక్షించిన విధానం అవి. ఈ రోజు నుంచి మీ ఆలోచనలు మారితే మీ జీవితం కూడా మారడం మొదలవుతుంది. చిన్న మార్పే అయినా అది భవిష్యత్తుకు పెద్ద మలుపు అవుతుంది. మీరు ఒంటరిగా లేరని ఈ వీడియో ఒక సాక్ష్యం. మీ మీద దృష్టి ఉంది, మీ విధి మేల్కుంటోంది. ఈ వీడియోలో చెప్పిన విషయాల్లో ఏదైనా మీ జీవితానికి దగ్గరగా అనిపిస్తే అది మీకిచ్చిన సంకేతంగా భావించండి. దాన్ని నిర్లక్ష్యం చేయకండి. మీకు ఈ వీడియో ఉపయోగపడితే లైక్ చేయండి. మీలా ఎవరో ఒకరికి ఇది అవసరం అనిపిస్తే షేర్ చేయండి. ఇలాంటి నిజమైన, లోతైన జ్యోతిష్య విశ్లేషణలు తప్పకుండా అందుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. మళ్ళీ కలుసుకునే వరకు మీ మనస్సు ప్రశాంతంగా ఉండాలి. మీ అడుగులు ధైర్యంగా పడాలి. మీ జీవితం మీ చేతుల్లోనే ఉంది. ఇది Astrologer Balaji 100% astrologer prediction.